పద్మనగర్ వార్డులలో, కార్మిక క్షేత్రమైన పద్మనగర్ వార్డులలో చాలా నిరుపేదలు ఉంటారు. వీరిని సురభి హాస్పిటల్ వారిని అడగగానే వెంటనే మేము సేవా దృక్పథంలో మీతోని పాల్గొంటామని చెప్పి డాక్టర్ హరీష్ కుమార్ ఎండి గారు ఇక్కడికి విచ్చేసి పేదలకు సేవలు అందిస్తానని ముందుకొచ్చి, ఇది ఇక్కడితో కాదు, ప్రతి ఏరియాలో కూడా కార్మిక క్షేత్రంలో కూడా మీరు క్యాంపులు పెట్టండి, మేము దాదాపుగా మెడిసిన్ కానీ ఉచిత వైద్య పరీక్షలు చేసి మెడిసిన్స్ అన్నీ ఇస్తామని చెప్పి ఉద్దేశించి మాట్లాడిన వారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముందుండుగా ఎప్పటికి సేవా దృక్పథంలో ముందుండే మన కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన మహేందర్ రెడ్డి అన్న గారు అడగగానే వచ్చి నేను కూడా పాల్గొంటా మీ కార్యక్రమాలన్నీ ముందుకు వచ్చినందుకు వారికి కూడా మా వార్డు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మనకు సేవల ముందున్నానికి వచ్చిన మన డాక్టర్ హరీష్ కుమార్ ఎండి గారికి కూడా మా వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన డాక్టర్ హరీష్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు వచ్చినందుకు. స్క్రీనింగ్ ఇవాళ ఈ క్యాంప్కి ఉద్దేశం ఏంటంటే షుగర్, బీపీ, ఇంకా మామూలుగా ఈ సీజన్కి వచ్చిన రోగాలకు స్క్రీనింగ్ అన్నమాట. ఏదన్నా సీరియస్గా ఉంటే స్క్రీనింగ్ చేసి అంటే స్వాస్థ్యపరంగా కనుక్కోవడం, ఇంకా దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ అవి ఇవ్వడం, ఏమన్నా ఫర్దర్ ఫ్యూచర్గా కూడా హెల్త్ పరంగా అన్నీ చూసుకోవడానికి మెడిసిన్స్ అవి ఫ్రీగా ఉచితంగా ఇక్కడ ఇస్తున్నాం అన్నమాట. ఓకేనా? తర్వాత ఫ్యూచర్లో కూడా ఫ్రీ క్యాంప్స్ పెట్టే ఉద్దేశం ఉంది. అంటే దీనిలో
ఈ క్యాంపు నిర్వాహకులు పద్మానగర్ యొక్క స్థానిక కౌన్సిలర్ అయిన డాక్టర్ కురికాల రవి గారు, ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వారు, వారి యొక్క కోరిక మేరకు సురభి హాస్పిటల్ వారు డాక్టర్ హరీష్ కుమార్ గారు స్పందించి వెనువెంటనే ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సిరిసిల్ల పట్టణం అనేది చాలా కార్మిక క్షేత్రం, చాలా కడు పేదరికంలో ఉండే జనాభా చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అందుకు స్పందించి ఉచితంగా వైద్య పరీక్షలతో పాటు మెడిసిన్స్ కూడా ఇస్తూ మానవ సేవయే మాధవ సేవ అని ఒక దృక్పథంతో ముందుకు వచ్చిన హరీష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని నిర్వాహకులు కూడా, ఎందుకంటే వారు ఉండేది కూడా కార్మిక క్షేత్రంలోనే, వారు ఉన్నది కూడా ప్రజాసేవలోనే. ఫస్ట్ ఎవరికైనా ఏదైనా వచ్చిందంటే జనరల్గా ఎవరు హాస్పిటల్కి వెళ్ళరు, అందుబాటులో ఉన్న వైద్యుని దగ్గరికి వెళ్తారు. అందుబాటులో ఉన్న వైద్యులు ఎవరు? ఆర్ఎంపీలు, పిఎంపీలే. కాబట్టి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తలుపు కొట్టేది, వరుసలు పెట్టి పిలుచుకునేది, ఊళ్ళల్లో కానీ ఇక్కడ కానీ అత్త మామ చిన్న చిన్నమ్మ పెద్దమ్మ అని చెప్పి పిలుచుకొని సగం రోగం మాటలతోనే పోతుంది. కాబట్టి ముందుగా ఉండేది ఆర్ఎంపీ డాక్టర్లే. ఈ మొత్తం దేశంలో ఎక్కడైనా ఏ మూలకైనా డాక్టర్లు ఎంత పెద్ద చదువు చదివినా కానీ వాళ్ళు కుర్చీలలో కూర్చొని హాస్పిటల్ కూర్చొని సేవ చేయాల్సిందే. మళ్ళీ మనకు చేయాల్సింది ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లే. ఎందుకంటే హాస్పిటల్కి పోతే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ల యొక్క సేవలు ఎప్పుడు కూడా మనం మరవలేము. సరే, అందులో కూడా కొన్ని అపవాదాలు ఉన్నాయి. ఆ అపవాదాలను మనం వాళ్ళు మోసుకుంటూనే కూడా వైద్యం అందిస్తుండ్రు. వాళ్ళ వైద్యం అందించకుంటే 100కి 70% మంది మనం అనారోగ్యం పాలే అవుతాం. ఇవాళ వారితో పాటు ఇవాళ ఏదైతే శాస్త్రోక్తంగా చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఇటువంటి మానవతా దృక్పథంతో ముందుకు వచ్చినందుకు ముందుగా వారిని మనము ఇలా ఎంతో హర్షించదగ్గ విషయం. వారు మునుముందు కూడా ఆర్ఎంపీ బిఎంపీ డాక్టర్ల యొక్క అసోసియేషన్ కోరిక మేరకు సిరిసిల్ల పట్టణంలో ఎవరు మమ్మల్ని అడిగినా మేము ఉచితంగా వైద్య సేవా శిబిరాన్ని ఏర్పాటు చేసి వారికి ఉచితంగా మందులు ఇవ్వడానికి కూడా మేము వెనకడుగు వేయమని చెప్తుండ్రు. ఇలా స్క్రీనింగ్ టెస్టుతో పాటు ఇలా స్క్రీనింగ్ టెస్ట్లోనే ఉన్న రోగాలు బయటపడతాయి, రుగ్మతలన్నీ. తర్వాత ఏం చేయాలనేది మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సిందే మనం. ఎందుకంటే అవన్నిటికీ ఇక్కడ ఇది ఉండదు, అన్నిటికీ ఇక్కడనే పరిష్కారం దొరకదు ఇక్కడ. కాబట్టి మళ్ళీ అక్కడికి పోయినాక డీప్గా పరీక్షలు చేయాల్సి వస్తుంది, దానికి కొన్నిటికి వేరే మందులు వాడాల్సి వస్తుంది, శస్త్రచికిత్సలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇందులోనే కాకుండా మానవతా దృక్పథాన్ని ఇందులోనే కాకుండా బిల్లులు వేసేటప్పుడు కూడా మానవతా దృక్పథంతో మీరు వ్యవహరించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి సేవలు మునుముందు కూడా కొనసాగించాలని మీకు ఆ భగవంతుడు తప్పకుండా ఆయురారోగ్యాలు అష్టలతో పాటు సేవా దృక్పథాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ నా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.